హాయ్, హలో, నమస్తే, welcome back to Kumari's kitchen. Hi అండి, అంతా ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో పానీపూరి ప్రిపేర్ చేస్తున్నాను. So homemade panipuri. So panipuri అంటే ఎవరికి ఇష్టం ఉండదు, కానీ బయట షాప్లో కొనుక్కుని తినాలంటే కొంచెం వాళ్ళు హైజీన్ మెయింటైన్ చేస్తారో లేదా ఏ వాటర్ యూస్ చేస్తారని కొంచెం మనం తినడానికి డౌట్ పడుతూ ఉంటాం కదా. సో అదే పానీపూరి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఫ్యామిలీ అంతా సో ఇష్టంగా తినచ్చు. సో ఈ Homemade పానీపూరీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. Let's go to video. So నేను హాఫ్ కిలో బఠానీ తీసుకున్నానండి, వైట్ బఠానీ. ఒక 9 అవర్స్ పాటు నానబెట్టుకుని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న శనగలు కుక్కర్లో తీసుకుని మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని 6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఒక బంచ్ కొత్తిమీర, అలాగే ఒక బంచ్ పుదీనా నీట్గా వాష్ చేసుకుని చిన్నగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. అలాగే 2-3 ఆనియన్స్ కూడా నేను కట్ చేసుకుని చిన్నగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. సో 4 పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా కొంచెం వాష్ చేసుకుని మునిగేంత వరకు చిన్న బౌల్లో చింతపండు నానబెట్టుకున్నాను. సో ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేద్దామండి. పానీపూరి కర్రీ కోసం కర్రీ ప్రిపేర్ చేద్దాము. స్టవ్ పైన కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీరా వేసుకోవాలి. సో జీలకర్ర కూడా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. సో తర్వాత ఒక కప్పు ఆనియన్ ముక్కలు వేసుకుని ఆనియన్స్ కూడా మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు మాడిపోకుండా ఆనియన్స్ కుక్ చేసుకుందాం. సో ఇప్పుడు ఒక 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. సో నేనైతే అప్పటికప్పుడు దంచి వేసుకున్నాను. సో ఫ్లేవర్ అయితే fresh ginger garlic paste flavour బాగుంటుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అవుతూ ఉందండి, మధ్య మధ్యలో మూత పెట్టుకుని ఆనియన్ ముక్కలు చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. సో ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయి కదండి, చూసారుగా. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే ఒక టొమాటో కట్ చేసుకుని టొమాటో ముక్కలు కూడా వేసుకుందాము. సో అలాగే నేను బఠానీ బాయిల్ చేసేటప్పుడు హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను కాబట్టి సో నేను ఇప్పుడు టొమాటో వేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ కారం కూడా వేసుకుని మూత పెట్టుకుని టమాటో ముక్కలు మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. సో కారం వేసాం కదా, అడుగు మాడిపోకుండా చూసుకోవాలి. సో మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ టమాటో అంతా చక్కగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాము. ఓకే అండి, టొమాటోస్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయినాయి. సో ఇప్పుడు నేను ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. నేనైతే Homemade గరం మసాలా యూజ్ చేశాను. సో జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకున్నాను. సో ఆ పొడి ఒక 1 స్పూన్ వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకున్నాను. సో ఇవి రెండు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని కుక్ చేసుకుందాము. అలాగే ఇప్పుడు మనం బఠానీ బాయిల్ చేసుకోవడానికి పెట్టుకున్నాం కదండి, ఒకసారి ఎంతవరకు కుక్ అయినాయో ఒకసారి చూసేద్దాం. బఠానీ కుక్ అయిపోయింది. సో కుక్కర్లో ఉన్న స్టీమ్ అంతా వెళ్ళిపోయిన తర్వాత పోయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాము. సో బఠానీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. సో స్పూన్తో బఠానీ తీసుకుని మన చేత్తో ఇలా ప్రెస్ చేస్తే మనకి పలుకేమీ లేకుండా మెత్తగా తెలుస్తుంది. సో అలా అయితే బఠానీ కుక్ అయినట్టు. సో ఇప్పుడు కుక్ చేసుకున్న బఠానీ కూడా సో మనం ఫ్రై చేసుకున్న టమాటో ఆనియన్ పేస్ట్లో వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ చెక్ చేసుకోవాలి, మాడిపోకుండా ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకుందాం. బఠానీలో ఉన్న కొంచెం స్మెల్, రా స్మెల్ అంతా పోయేంత వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. కావాలంటే కొద్దిగా వాటర్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, నాకైతే ఈ వాటర్ సరిపోయింది. సో ఇప్పుడు ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కాబట్టి నేను ఒక స్పూన్ కసూరి మేతి వేసానండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే నేను కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసాను. సో ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకున్న తర్వాత 1 మినిట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ స్టేజ్లో మనం కారం కానీ సాల్ట్ కావాలి అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు according to our taste. So నాకైతే కారం సాల్ట్ కూడా సరిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు పానీపూరిలో చాట్ కోసం ఆనియన్స్ అలాగే కొత్తిమీర, టొమాటో రెడీ చేసుకుని పెట్టుకుందాము. చిన్నగా చాప్ చేసుకున్న ఒక 3 ఆనియన్స్ కట్ చేసుకున్నాను నేను. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుని అలాగే ఒక టొమాటో చిన్న చిన్నగా చిన్న పీసెస్లా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదా. ఈ మూడు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను కొద్దిగా, అలాగే ఒక half spoon black salt, so నల్లుప్పు కూడా వేసుకుని మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఓకే అండి, ఇప్పుడు పానీపూరి వాటర్ రెడీ చేసుకుందాము. సో ఇదైతే మెయిన్ మనము పానీపూరి కోసం ఎక్కువగా ఆలోచించేది ఏ వాటర్ అని బయట షాప్లో తినడానికి కొంచెం డౌట్ పడుతూ ఉంటాం కదా. సో హోమ్ మేడ్ అయితే మనం హ్యాపీగా తినడానికి ఏ డౌట్స్ లేకుండా మనం తినచ్చు. సో ఇప్పుడు పానీపూరి కోసం వాటర్ రెడీ చేసుకుందాము. మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం నీట్గా కడిగి పెట్టుకున్న ఒక గుప్పుడు కొత్తిమీర, గుప్పుడు పుదీనా, అలాగే 4 పచ్చిమిర్చి వేసుకున్నాను. సో ఒక చిన్న నిమ్మ చెక్క, చిన్న నిమ్మ రసం చెక్కల నుంచి రసం కూడా వేసుకున్న తర్వాత మెత్తగా ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మనం పేస్ట్ రెడీ చేసుకోవాలి. సో కొత్తిమీర అలాగే పుదీనా ఈ పేస్ట్ అలాగే చింతపండు వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. సో కన్సిస్టెన్సీ మనం చూసుకుని నేనైతే 3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు మనము ఈ వాటర్ని కావాలంటే వడగట్టుకోవచ్చండి, ఎందుకంటే చిన్న చిన్న కొత్తిమీర పీసెస్ ఏవైనా ఉన్నా అవన్నీ వెళ్ళిపోతాయి. సో నేనైతే మా పిల్లలు తింటారు కాబట్టి నేను ఇలాగే ఉంచేసాను. సో వాటర్ రెడీ అయింది కదండి. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, అలాగే హాఫ్ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకున్నాను. సో నల్ల ఉప్పు కూడా వేసుకున్నాను, కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకున్నాను. సో మనకు కావాలంటే కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు, కొంచెం స్పైసీగా తినాలి అంటే కొంచెం కారం కూడా వేసుకొని సో మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ రెడీగా చేసుకుని పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు పానీపూరి కోసం పాపడ్ చూద్దామండి. సో నేనైతే పానీపూరి పాపడ్స్ మార్కెట్లో దొరుకుతాయి కదా, ఇవి తెచ్చుకున్నాను. సో ఇదైతే ఫ్రై చేయడానికి పెద్దగా ఆయిల్ ఏం అవసరం లేదు. సో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైన తర్వాత పానీపూరి పాపడ్స్ ప్లేస్ చేసుకుంటే మనకి పానీపూరి రెడీ అయిపోతుంది. ఫ్రై చేసుకుందాం. నాకు ఫ్రై చేసిన పానీపూరి పాపడ్ కూడా రెడీ అయిపోయింది. సో అలాగే కర్రీ కూడా రెడీ అయిపోయింది, పానీపూరి వాటర్ కూడా రెడీ అయిపోయింది. సో తినడానికి కూడా మా పిల్లలు రెడీగా ఉన్నారు. సో చూసారు కదండి పానీపూరి, Homemade పానీపూరీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో.
సో ఏ డౌట్స్ లేకుండా హైజీన్గా మన చేతులతో మనమే మన పిల్లలకి మన ఫ్యామిలీకి మనం ప్రిపేర్ చేసుకుని పెట్టుకోవచ్చు. సో ఫ్యామిలీ అంతా కూడా చాలా మంచి కాంప్లిమెంట్ ఇస్తారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching my video. Have a nice day.